जलमली <laughs> साईं <laughs> <laughs> <laughs>

सवाल दे, बंदर कराया था, आने तुण्दे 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 में इतना माल बंदा, बंदे प्रकाशिका ने, तेजस्वी ने, मैडम भूखे कुंजी ने, मैडम ఈరోజు కొండే వరకు అధికారులతో సమీక్ష చేయడం జరిగింది ప్రధానంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల ప్రతి ఒక్క లబ్ధిదారుకి ఇంటికెళ్ళి పంపిణీ చేయాలని చెప్పేసి దాని మీద తెలియజేసుకోవడం జరిగింది మనం సమీక్ష చేసుకోవడం జరిగింది అధికారులు కూడా తగిన ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళందరినీ అభినందిస్తున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ దీంతోపాటు సీజనల్ డిసీజ్ వ్యాప్తిస్తున్నాయి కాబట్టి ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది వీటికి అదనంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా చేయడం జరిగింది ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతను వాళ్ళకి వివరించడం జరిగింది పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమం కోసం ఉద్యోగులు ప్రభుత్వాన్ని సహకరించమని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వం ఉద్యోగులకి ఫ్రెండ్లీగానే ఉంటుంది కానీ అభివృద్ధి కోసం మీరు సహకరించమని చెప్పి చేశాను భవిష్యత్తులో ఇంకొకసారి సమీక్ష చేసుకుంటాను తెలియజేసుకుంటూ ఎన్టీఆర్ పెన్షన్ కారకని ఏడు వేల రూపాయలు ఇచ్చేదాన్ని మీ మీడియా సోదరులు కూడా ప్రముఖంగా కవర్ చేయాలని కోరుకుని సలహిస్తుంది